మిత్రులారా, నేను అడ్వకేట్ చౌహాన్. మిత్రులారా, ఒక కేసులోని విషయం ఏంటి అంటే, ఒక వ్యక్తి తన పేరు మీద ఉన్న ఆస్తిని వీలునామా రాసి ఆ వీలునామా పత్రాన్ని సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లోనే భద్రపరిచి మరణించినాడు. ఇప్పుడు ఆ వీలునామా ఎవరికి రాశాడో కనుక్కోవచ్చా అనేది ఒక సందేహం. మిత్రులారా, వీలునామా అంటే ఎవరైనా ఒక వ్యక్తి తనకు ఏదైనా ఒక ఆస్తి మీద పరిపూర్ణమైనటువంటి హక్కులుంటే అతను ఎవరికైనా వీలునామా రాయొచ్చు. అయితే ఆ వీలునామా అతని తదనంతరం వరకు బయటపడవద్దు, అది రహస్యంగా ఉండాలని అతను కోరుకుంటే దాన్ని అతను సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లోనే భద్రపరుచుకునే అవకాశము అతనికి చట్టం కల్పించింది. రిజిస్ట్రేషన్ యాక్ట్ పంతొమ్మిది వందల ఎనిమిదిలో డిపాజిట్ ఆఫ్ will అనే కాన్సెప్ట్ ఉంటుంది. దాని ప్రకారంగా సెక్షన్ ఫార్టీ టూ చాలా స్పష్టంగా చెప్తుంది ఏంటి అంటే, ఎవరైతే వీలునామాని